జై శ్రీరామ్, జై శ్రీరామ్. హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను మీ గణపతిని మాట్లాడుతున్నాను. ఈరోజు మన ఊరి సంగతులు సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేటువంటి ఛానల్ ద్వారా నేను ఒక మంచి విషయాలు తెలియజేయడానికి వచ్చానండి. మరి శ్రీరామరాజ్యం చిత్రంలో అక్కినేని నాగేశ్వరరావు గారు చాలా చక్కగా నటిస్తూ శ్రీరాముని యొక్క మంచి సుగుణాల గురించి ఒక పాట రూపంలో మనకి మనకి చూపించారు. అయితే ఆ పాట ఇప్పుడు నేను పాడబోతున్నాను. చిత్రం శ్రీరామరాజ్యం, సంగీతం ఇళయరాజా, రచన జొన్నవిత్తుల, గానం ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారండి పాడారు. చాలా చక్కగా గానం విలపించారు. అయితే నేను ఆ పాట పాడబోతున్నాను. ఓకే, పాటలకు వెళ్ళిపోదాం. ఒకనాడు నారదుల మహర్షుల వారిని నేను ఒక ప్రశ్న అడిగాను. ఎవడున్నాడీ లోకంలో ఇదివరకెరుగనివాడు, ఎవడున్నాడీ లోకంలో సరియగు నడవడివాడు, నిత్యము సత్యము పలికేవాడు, నిరతర ధర్మము నిలిపేవాడు, చేసిన మేలును మరువనివాడు, సూర్యుని వలనే వెలిగేవాడు, ఎల్లరికీ చల చల్లనివాడు, ఎదనిండా దయగలవాడు, ఎవడు ఎవడు ఎవడు? అప్పుడు నారదుల మహర్షి వారు ఇలా సెలవిచ్చారు. ఒకడున్నాడీ లోకంలో ఓంకారానికి సరిజోడు, ఇలకునమున ఈ కాలంలో జగము పొగిడే మొనగాడు, విలువలు కలిగిన విలుకాడు, పలుసు గుణాలకు సలికాడు, చెరగని నగవుల నలరేడు, మాటకు నిలబడు ఇలరేడు, దశరథ తనయుడు దానవ దమనుడు జానకి రాముడు అతడే శ్రీరాముడు. శ్రీరాముడు. Thank you, thank you అండి. మరి ఈ పాట మీకు నచ్చినట్టయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మంచి మంచి పాటలతోనూ మంచి మంచి సోషల్ రెస్పాన్సిబిలిటీ సోషల్ రెస్పాన్సిబిలిటీ విషయాలతోనూ నేను ముందుకి ముందు ముందుకి మంచి వీడియోలతోనూ వస్తానండి. కాబట్టి ఈ యొక్క వీడియోని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మరి కొంతమందికి షేర్ చేస్తారని మరీ మరీ కోరుతున్నానండి. Thank you, thank you very much.